Hi friends, welcome to Tanvi. Light weight pure georgette bandhej sarees కలెక్షన్తో వచ్చేసామండి. శారీస్ వచ్చేసి చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. జార్జెట్తో మనకి బాందిని డిజైన్ వస్తుంది. అలా శారీ కూడా ఓపెన్ చేసి చూద్దామండి. This is contrast rich Kanchi pallu, చాలా గ్రాండ్గా ఉందండి శారీ వచ్చేసరికి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి బాందిని డీటెయిలింగ్ వచ్చేస్తుంది. This is the pure bandhani. Rolling compulsory need అండి. With contrast Kanchi border. Border వచ్చేసరికి మనకి ఇలాగా రిచ్ కంచి బోర్డర్ వస్తుందండి. ఈ శారీస్కి కంపల్సరీగా మన రోలింగ్ నీడ్ అండి. ఇవి ప్యూర్, అందువల్ల మనకి ఇలాగా వివింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ వన్స్ ఆఫ్టర్ రోలింగ్ ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయి చాలా నీట్ ఫినిషింగ్గా చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. మీకు ఫ్యాబ్రిక్ చూస్తుంటేనే అర్థమవుతుంది. Don't miss అండి. శ్రావణం స్పెషల్ ఆఫర్స్తో ఇచ్చేస్తున్నాం. చాలా అంటే చాలా బాగుంది. This is the blouse.